ఈ రోజు బీసీ నాయకుడు AP జాతీయ BC యువజన సంఘం అధ్యక్షుడు గూడూరు నాని ముదిరాజు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకను తెలుగుదేశం నాయకులు తాడిశెట్టి మురళీమోహన్ ఇంట్లో నిర్వహించారు. స్థానికంగా పార్టీ నాయకులు, అభిమానులు, ప్రజలు భారీగా హాజరై జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన సామాజిక సేవ, ప్రజల కోసం అందించిన సహాయం, బీసీ వర్గాల అభివృద్ధి కోసం చేస్తున్న కృషిని పలువురు నాయకులు ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొని ఆయన్ను అభినందించారు. ఈ వేడుకల్లో బీసీ నాయకులు ఇంటూరి బాబ్జీ, తాతనబోయిన మల్లికార్జున, లక్ష్మణ్, శ్రీనివాస్, నిమ్మల ఏడుకొండలు బీసీ నాయకులు పాల్గొన్నారు.
రైట్ అని నాకు ఎంతో ప్రీతిపాత్రుడు మా సోదరుడు నానికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నాని బీసీ వర్గాలకి ఎంతో కాలంగా మరి ఎనలేని సేవ చేస్తూ వస్తున్నాడు. ఇటువంటి సేవా కార్యక్రమాలు బడుగు బలహీన వర్గాల కోసం ఎప్పుడు పోరాడుతూ ఉండాలని, వారి అభ్యున్నతి కోసం కృషి చేయాలని, నా సహాయ సహకారాలు ఎప్పుడు కూడా నానికి అండదండగా ఎప్పుడూ ఉంటాను. చేసే కార్యక్రమాలు ప్రతి దాంట్లో కూడా నేను సహకరిస్తానని కూడా తెలియజేస్తూ మరొకసారి మనస్ఫూర్తిగా మా సోదరుడు నానికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
యువసేన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి గూడూరు నాని ముదిరాజు గారి జన్మదిన వేడుకలు మన తాడిశెట్టి మురళి అన్నయ్య గారి ఆధ్వర్యంలో వారి స్వగృహంలో ఈరోజు చాలా ఘనంగా ముదిరాజులు కానీ బంధుమిత్రులతో కలిసి ఆనందంగా ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ముదిరాజు యువసేన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి గూడూరు నాని గారు ఒక ముదిరాజులకే కాక 139 కులాలు ఉన్న బీసీలకి అండగా నిలబడి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి ఆయన ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా తెలియజేశారు. దానికి మేము మా ఇక్కడ వచ్చిన బంధువులు కానీ మన
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముదిరాజు యువసేన రాష్ట్ర అధ్యక్షులు, మాకెంతో ఆత్మీయులు, మా సోదరులు గూడూరు నాని ముదిరాజు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గుంటూరు నగరంలో బీసీ నాయకులంటే ప్రథమంగా గుర్తొచ్చే మా అందరన్న తాడిశెట్టి మురళీ అన్న గారి ఆధ్వర్యంలో వారి స్వగృహంలో ఈ రోజున సోదరులు జన్మదిన వేడుకలు జరగటం చాలా సంతోషకరం. ఈ రోజున ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మిత్రులందరికీ కూడా
గూడూరు నాని ముదిరాజుని మాట్లాడుతున్నా. ఈరోజు నా జన్మదిన సందర్భంగా బీసీ కులాల రాష్ట్ర అధ్యక్షులు, అలానే ముదిరాజ్ కమ్యూనిటీ గుంటూరు జిల్లా కార్యవర్గం కమిటీ సభ్యులు అందరూ కూడా నా జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. అలాగే గుంటూరు జిల్లాలో బీసీలో దమ్మున్న ఏకైక నాయకుడు మన తాడిశెట్టి మురళన్న గారి ఆధ్వర్యంలో ఈ రోజు నా జన్మదిన వేడుకలు జరగడం చాలా ఆనందంగా ఉంది. అలాగే రాబోయే కాలంలో బీసీలకి మేమందరం కూడా వెన్నుదన్నుగా నిలబడి రాజకీయంగా, ఆర్థికంగా.